పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక మాట ఉంది. కీర్తనలు 102వ అధ్యాయం 4వ వచనం, ఎండ దెబ్బకు వాడినట్టు గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది. చూడండి, వర్షాకాలము చక్కగా గడ్డి పెరుగుతూ ఉంటుంది. ఆ వర్షాకాలం తరువాత మంచు కాలం వస్తుంది. ఆ మంచు పడినప్పుడు ఆ గడ్డి మీద మంచు బిందువులు సూర్యకిరణాలకు తలతల మెరుస్తూ ఉంటాయి. ఆ గడ్డిలో నీవు నడిస్తే నీ పాదాలకంతా తేమ తగులుతూ ఉంటుంది చల్లగా. బైబిల్ అంటే అది అటువంటి లేత గడ్డి మీద ఎండ వచ్చినప్పుడు ఆ లేత గడ్డి ఎండకు వాడిపోతుంది. ఆ లేత గడ్డి ఎండకు వాడిపోయి అట్లా నుసురైపోయి రాలిపోతుంది. భక్తుడు అంటున్నాడు, ఎండ దెబ్బకు గడ్డి వలె నా హృదయము వాడిపోయి ఉన్నది అని. చాలామంది బిడ్డల హృదయాలు వాడిపోయినాయి అంటే దానిలో జీవం లేదు, ప్రాణం లేదు. చాలామంది హృదయాలు దేవుడు చెప్పే మాటను స్వీకరించే శక్తిని కోల్పోయాయి. చాలామంది హృదయాలు దేవుని సున్నితమైన హృదయాన్ని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాయి. చాలామంది హృదయాలు ఈ లోకంలో జీవించవలసిన విధానాన్ని తెలుసుకోలేకపోతూ ఉన్నాయి. చాలామంది హృదయాలు భక్తి అంటే ఏమిటో తెలియకుండా అవి ప్రవర్తిస్తూ ఉన్నాయి. ఏం కారణం అంటే అవి ఎండిపోయాయి, ఎండిపోయాయి. గడ్డి ఎండకు ఎండినట్టుగా నా హృదయం పాపము చేత ఎండిపోయాది. పాపము యొక్క ఎండ యొక్క వడదెబ్బ గడ్డికి తగిలినప్పుడు అది తట్టుకోలేకపోయాది. మంచు పడినప్పుడు ఎంత కళకళ కనిపించాదో, మంచు లేకుండా ఎండ పడ్డప్పుడు అంతగా వాడిపోయాది. దేవుడు నా హృదయంలో ప్రవేశిస్తే నిజంగా నా హృదయం వికసిస్తుంది. లేదు, పాపం నా హృదయంలో ప్రవేశిస్తే గడ్డిలాగా ఎండిపోతుంది. ఎండిపోయినటువంటి హృదయం దేన్ని స్వీకరించగలదు?
దేన్ని స్వీకరించలేదు. ఎండిపోయిన హృదయం, ఎండిపోయిన గడ్డి మీద వర్షం కురిస్తే ఏం చేయగలదు అది? అదేవిధంగా కొన్ని హృదయాలు ఎండిపోయి ప్రభువు తన ఆలోచన సభలో ఎన్ని ఉత్తమమైన శ్రేష్టమైన సమాచారాలు చెప్పినా ఆ హృదయం గ్రహించడం లేదు. అది ఎండిపోయిన రీతిగా ప్రభు యొద్ద కనిపిస్తూ ఉంది. నిజంగానే చాలా దుఃఖకరమైన సమాచారం. ఎన్ని సంవత్సరాలు ఇంకా మనము దేవుని విషయాలు వినాలి? ఎన్ని సంవత్సరాలైతే దేవుడు కోరుకున్నట్టుగా మనలో మార్పు వస్తుంది. దేవుని బిడ్డలు మీరు, మన జీవితాలు ఎప్పుడు ముగిసిపోతాయో తెలియదు. భక్తుడు చెప్పాడు, నరుని ఆయుష్ 70 సంవత్సరాలు, అధిక బలముంటే 80 సంవత్సరాలు అన్నాడు. అదే భక్తుడు చెప్పాడు, నరుని ఆయుష్ గడ్డిపోస లాంటిది, అది ఎండిపోయి రాలిపోతుంది అన్నాడు. అడవి పువ్వు లాంటిది, ఆ పుష్పము ఉదయాన వికసించి పరిమళిస్తుంది. దాని అందము, దాని సువాసన అందరూ ఆగ్రహిస్తారు. సాయంకాలానికి అది వాడిపోయి దానికి ఉన్నటువంటి రేకులన్నీ కూడా కింద పడిపోయి ఉంటాయి. అందం పోతుంది, సువాసన పోతుంది. మనిషిని ఆయు పరిమాణం కూడా అంతే. అలాంటి క్షణకాలం బ్రతికేటటువంటి మనుషుని వద్దకు దేవుడు వచ్చి, ఇది నా ఆలోచన సభ, నేను మీతో మాట్లాడుతున్నా, నా మాటలు గ్రహించాలి. నా ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నా వలె మీరు మారాలి. నేను ప్రేమ స్వరూపి, మీరు కూడా ప్రేమ స్వరూపులుగా మారాలి అని ప్రభుల వారి ఆలోచన, ఉద్దేశం. మీరే ఆలోచించండి, దేవుని పిల్లలుగా మీరే ఆలోచించండి. యవనస్తుల కూడికలో ఒక వాక్యం చెప్పారు. 3వ యోహాను పత్రిక 2వ వచనం చూడండి. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను అని అంటాడు. యోహాను భక్తుడు మొదట సువార్తను రాశాడు, యోహాను సువార్త. తర్వాత మొదటి యోహాను పత్రిక, రెండవ యోహాను పత్రిక, మూడవ యోహాను పత్రిక రాశాడు. తరువాత ప్రకటన గ్రంథం రాశాడు. ప్రకటన గ్రంథం ఆయన పత్మసు ద్వీపంలో ఆయన ఉండేటప్పుడు ఆ రోమా సైనికులు అతన్ని అక్కడ యావజ్జీవ కారాగార శిక్షలో పడేసినప్పుడు దేవుడు అతనికి దర్శనమిచ్చి ఈ ప్రకటన గ్రంథాన్ని రాయమని చెప్పాడు. ఈ ప్రకటన గ్రంథం భవిష్యత్తును గూర్చి ఎన్నో విషయాలు చెప్పబడ్డాయి. దేవుడు ఆ రీతిగా యోహాను గారు తన సువార్తలోను మొదటి పత్రిక, రెండవ పత్రిక, మూడవ పత్రికలోను ఎక్కువగా ప్రేమను గురించే రాస్తా వచ్చినాడు. దేవుని ప్రేమను గురించి రాస్తూ మనం కూడా ప్రేమను కలిగి ఉండాలి అని ఆయన చెప్పిన విషయాల్లో ఒక విశేషమైన సమాచారం ఏమిటంటే, మీరు మీ సహోదరుని ప్రేమించినట్లయితే దేవుడు మీలో నిలిచి ఉంటాడు అని చెప్పాడు. ఆ మాట ఎంత గొప్పది. మనము ఒకరిని ప్రేమిస్తే ప్రభులు వారు మనలో నిలిచి ఉంటాడు అనే మాట ఎంత గొప్పది. మనము ప్రభువుని, దేవుణ్ణి మన ఇంట్లో ఫోటోలో చూసుకుంటాం, ఇక్కడ యేసు ప్రభు ఉన్నాడని. లేకపోతే కొంతమంది రాస్తారు, ఏం రాస్తారు? వాళ్ళ భోజనం బల్ల దగ్గర జీసస్ is unseen guest అని చెప్పి రాసుకుంటాడు. యేసు ప్రభులు వారు మాకు ఒక అతిథి లాంటి వాడు, ఆయనను మనం చూడలేం అని చెప్తారు. లేకపోతే ఇంటి మీద యేసు ప్రభు ఇంటికి అధిపతి అని రాస్తారు. అయితే అట్లా కాదు, ఎవనిలో సహోదరుని ప్రేమించే ఆ ప్రేమ ఉంటుందో వానిలో ఆయన నిలిచి ఉంటానని చెప్పాడు. ప్రేమ ఎంత గొప్పది చూడండి. ప్రభా రండి అని మనం అడగక్కర్లేదు. ప్రభా నిన్ను చూడాలి అని మనం ఉపవసించక్కర్లేదు. ప్రభా మీరు నాకు కావాలి అని అడగక్కర్లేదు. ఆయన చెప్పిన ప్రేమ మనలో ఉంటే ఆయనే మనలో నిలిచి ఉంటాడని వాక్యం సెలవిస్తుంది. ప్రభుల వారు మనలో నిలిచి ఉంటే ఎంత గొప్ప భాగ్యం చూడండి. ఎవరైనా ఇద్దరు పోట్లాడుకుంటూ ఉంటారు. స్కూల్లో జరిగిన సంఘటన అయితే ఆ స్కూల్లో ఒక తమ్ముడు వాళ్ళ అన్న కూడా పై తరగతులు చదువుతూ ఉన్నాడు.
ఆ తమ్ముడు ఇంకొకటి ఇద్దరు పోట్లాడుకున్నారు. వాళ్ళ అన్నకు తెలిసింది. అప్పుడు వాళ్ళన్న పరిగెత్తుకుంటూ వచ్చి, ఏరా ఎవడు నిన్ను కొట్టింది అంటే వాడికి ఎంత ధైర్యం చెప్పండి. అలాగే ఈ లోకమంతా భయానకమైనది, ఈ లోకమంతా కూడా భయంకరమైనది. ఈ లోకంలో ఉన్నదంతా కూడా ఒక మనిషిని కలవరపెట్టేదే, భయపెట్టేదే, దుఃఖపరిచేదే. అటువంటి భయానకమైన లోకంలో నాతో ప్రభు నిలిచి ఉంటే ఈ లోకం నన్నేమీ చేయలేదు, ఈ లోకం నిన్నేమీ చేయలేదు. ఎన్నో సంపాదించుకుంటూ ఉన్నాం, ఎందరినో సంపాదించుకుంటూ ఉన్నాం. మనకు కొంతమంది స్నేహితులు సంవత్సరాల నుండి స్నేహితులు ఒకటిగానే బ్రతుకుతూ ఉన్నాం. స్నేహితులుగా బ్రతికి చెడు చేస్తున్నాము, మంచి చేస్తున్నాము, పొరపాట్లు చేస్తున్నాము. స్నేహాల మీద అవి జరుగుతూ ఉన్నాయి. అయితే ప్రభు మనలో నిలిచి ఉంటే ఆ రీతిగా మనం బ్రతకం. ప్రభువు మనలో ఏది కోరుకుంటాడో అదే మన ద్వారా జరిగిస్తూ వస్తాడు, అదే జరిగిస్తూ వస్తాడు. దేవుణ్ణి మనం కలిగి ఉండటానికి ఈరోజు నేనైనా మనమైనా చేయవలసిన కార్యము ప్రేమ అనేది చాలా ప్రాముఖ్యం.